Welcome to Sakshi three T V news.
కర్నూలుకు చెందిన వివాహిత విజయ అనుమానాస్పదంగా మృతి చెందారు. కర్నూలు నగరంలోని నివాసముంటున్న విజయ తెల్లవారుజామున ఇంట్లో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం ఆరు కొత్తపల్లి గ్రామానికి చెందిన నారాయణ లక్ష్మీదేవి దంపతుల కుమార్తె విజయను వెల్దుర్తి మండలం కృష్ణాపురం గ్రామానికి చెందిన రమేష్కు రెండు సంవత్సరాల క్రితం వివాహం జరిగింది. రమేష్ మరో మహిళతో అక్రమ సంబంధం కలిగి ఉన్నందున భార్యాభర్తల మధ్య గొడవలు జరిగేవని మృతురాలి కుటుంబ సభ్యులు తెలిపారు. తన కుమార్తెను భర్త రమేష్ అత్తమామలు హత్య చేశారని మృతురాలి తల్లిదండ్రులు ఆరోపించారు. ఈ ఘటనపై కర్నూలు మూడవ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారు.
మా చిన్నమ్మకు మా చిన్నమ్మకి కాబోయే కోడలు అని సొంత భార్య మీదనే చెప్పేవాడు. తర్వాత రోజు డ్యూటీలో ఉన్నప్పుడు ఆ అమ్మాయితో ఫోన్ మాట్లాడేవాడు. ఇంటికి వచ్చిన తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేవాడు. ఎందుకు ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తున్నావు అంటే ఇంక అంతేలే, ఇంకా హాస్పిటల్లో ఫోన్లు చేస్తుంటారు దానికోసం అని చెప్పేసి అట్లా కవర్ చేసుకుంటూ వచ్చినాడు. ఒకరోజు ఏం జరిగిందంటే నేను హైదరాబాద్లో ఉన్నాను. ఆ అమ్మాయి ఫోన్ చేసిందట. ఫోన్ చేస్తే మా చెల్లెలు ఫోన్ ఎత్తింది. ఎవరు నువ్వు ఫోన్ ఎవరు నువ్వు ఫోన్ ఎత్తిందంటే నేను రమేష్ భార్యను అంటే, ఎవరు రమేష్ భార్య, రమేష్కి పెళ్ళైందా, ఎవరు నువ్వు అని మా చెల్లెల్ని తిట్టింది. మా చెల్లెలు వెంటనే నాకు ఫోన్ చేసి, అన్న ఇట్లా పని ఎవరో ఫోన్ చేస్తున్నారు ఆ అమ్మాయి అని బూతులు తిట్టింది. తిట్టిన తర్వాత నేను ఫోన్ చేసినాను. ఫోన్ చేస్తే ఆ అమ్మాయి ఆ అమ్మాయి కాన్ఫరెన్స్ పెట్టింది అనమాట. పెడితే ఏమనింది, ఆ అబ్బాయి నా లవరు రమేష్ అని చెప్పింది. రమేష్కి కాన్ఫరెన్స్ కాల్ పెడితే రమేష్ నీకు పెళ్ళి అయిందా లేదా, ఎవరో మీ బంధువులు ఒక ఆయన ఉన్నాడు అంటే, నాకు పెళ్ళి అయిందని ఒప్పుకున్నాడు. అప్పుడు ఆ అమ్మాయి ఏడవడం జరిగింది. అట్లా జరిగింది. తర్వాత ఇంకా అందరికి తెలిస్తే బాగుండదు, కుటుంబ సమస్య ప్రాబ్లం పెద్దగా చేయకూడదని చెప్పేసి నేను వెళ్ళి దాన్ని పరిష్కారం చేసి అమ్మాయికి చెప్పి అన్నీ చేసినాను. చేసిన తర్వాత ఇంకా కొద్ది రోజులకి మా అమ్మలకు తెలియకుండా ముప్పై ముప్పై వేలు ఒకసారి ఇచ్చినాను. మళ్ళీ మా అమ్మలకు తెలియకుండా నాలుగు వేల ఐదు వందలు ఇచ్చినాను. ఈ అమౌంట్ ఇచ్చినాను. మళ్ళీ ఇంకా అదనంగా మీ అమ్మలకు ఫోన్ చేయి, డబ్బులు అడుగు, మీ అన్నని అడిగినావు కదంగా మీ అమ్మలను అడుగు, వాళ్ళ నుంచి డబ్బులు తీసుకో అని చెప్పేసి ఇట్లా వేధించి అట్లా చేసినాడు. వాళ్ళ అమ్మళ్ళు ఎప్పుడోసారి వచ్చేవాళ్ళు అనమాట. వచ్చినప్పుడల్లా ఇట్లా టార్చర్ పెడుతుంటే ఇట్లా టార్చర్ పెడుతున్నారు నన్ను అని చెప్తున్నా కానీ మేము ఇంకా ఏమోలే కుటుంబం అన్నాక జరుగుతుంటాయి, దీన్ని బయటికి వేసుకోకూడదామని మా అమ్మ మా నాన్న చెప్పేవాళ్ళు. నేనైతే మా చెల్లెలకే సపోర్ట్ ఉండేవాడిని. ఇంకా నిన్న నైట్ ఏం జరిగిందో ఏమో, వాళ్ళు ఇంకా చంపాలనే ప్లానింగ్తో ఉన్నారు. చంపాలనే ప్లానింగ్తో ఉండి మేడం ఇంకా ఉర్రేసి చంపేసినారు. మాకైతే ఈడ అందరి సమక్షంలో చెప్తున్నాను, మాకు న్యాయం జరగాలని కోరుకుంటూ ప్రాధేయపడుతున్నాను. మీరందరూ కూడా ఈ సమాచారాన్ని అందరికీ తెలియజేసి మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. అందరికీ.
మీ మీ బావ ఏం పని చేస్తుండే?
మెడికల్ షాప్లో పనిచేస్తాడు.
అవునా? పిల్లలా వాళ్ళకి ఏమన్నా?
పిల్లలు ఎవరు లేరు, పిల్లలు ఎవరు లేరు, మెడికల్ షాప్లో పనిచేస్తాడు అంతే.
ఆ. కేసు
పెళ్ళయ్యి ఈ మే వస్తే రెండు సంవత్సరాలు అవుతుంది, వచ్చే నెల వస్తే రెండేళ్ళు అవుతుంది.
కేసు పెట్టినారా మీరు ఇంకా?
ఏం పేరు మీ బావ పేరు? ఏం పేరు?
రమేష్, విజయ.
అమ్మాయి పేరు? చనిపోయిన అమ్మాయి పేరు?
చాలే.
నెల కాపురం చేసినారు.
ఉమ్.
వచ్చి ఇటుకొచ్చి ఇన్న కాపురం పెట్టుకొని వచ్చి కర్నూలు గణేష్ నగరం పెట్టుకొని పెట్టుకున్నాక మళ్ళీ బాగా బాగా చేసుకున్నాము, బాగా చేసుకున్నాము సమాధానం చెప్తుంటారు.
కర్నూలులో గణేష్
చెప్తుంటే సరేలే అని చెప్పి నేను సాయంత్రం వచ్చినారు. వచ్చి వాళ్ళు ఇంకా బో వండిందంట మాకు. బో వండింటే ఆ బో తినకుండా పోయి వచ్చి వాళ్ళ అన్నదమ్ములు అక్కజల్లెళ్ళు తమ్ముళ్ళు పిల్లలు ఉన్నారట. వాళ్ళ ఇంటికాడ ఉండి వాళ్ళు రాత్రి పన్నెండు గంటలప్పుడు లేచి వచ్చి నాకైనా ఏం చేసినారో ముగ్గురు కలిసి చంపినారు.
ఉమ్.
ముగ్గురు కలిసి చంపి మూడు గంటలప్పుడు ఫోన్ చేసినారు. మూడు గంటలప్పుడు ఫోన్ చేసి మళ్ళీ పెళ్లి పెళ్లి కొడుకు చేసిన వాడు చేసినాడు. వాడు చేసినాక మళ్ళీ వాళ్ళ నాయన నాలుగు గంటలప్పుడు ఇంకా మీ పికాయ అయిపోయింది పోయి, పికాయ అయిపోయింది పోయి అని చెప్పినాడు.
ఉమ్.
చెప్పినాక మేము అప్పుడు త్వరపడి వచ్చినాం ఇక్కడికి.
ఉమ్.
బిడ్డ నాకు బిడ్డ కాల,
మనం ఏమిది ఇప్పుడు
అదే బిడ్డ చంపినాడు చంపినాడు ముగ్గురు కలిసి చంపినారు.
వాళ్ళే చంపినారు సార్, వాళ్ళే ముగ్గురు కలిసి చంపినారు.
ముగ్గురు కలిసి తండ్రి తల్లి మేము వచ్చాక
చంపేసి
లేదు సార్,
తీసుకొచ్చి వాడే తీసుకొచ్చుకున్నాము.
మేము వచ్చేసరికి పోస్ట్ మార్టం
మేము వేసుకొచ్చాక ఈడ వేసుకొచ్చినాడు. మేము వచ్చాక ఈడ కాని రాకుండా తప్పతమైనాడు. అతముడు సొంతం చచ్చిపోయింటే వాడు వచ్చి ఏడు సార్లు మా ముందర ఓయమ్మ మా కాళ్ళు పోయా, ఓయమ్మ మీ పాయ కదా దూరం అయితే కదా అత్త, అదే దూరం అయితే కదా మా అని.
వాడు చంపినారు. వాళ్ళ ముగ్గురికి, తల్లికి తండ్రికి కొడుక్కి ముగ్గురికి శిక్ష పడాల. నా బిడ్డ ఎట్ట పోయిందో వాళ్ళ అదే దాంట్లోనే నశించి సావాలంగా.
ఉమ్.
నా బిడ్డకైతే న్యాయం చేయరు, మాకైతే న్యాయం చేయరు, సరైన న్యాయం చేయరు.
కట్నం కోసం వేధించినారు.
కట్నం కోసం వేధించినారు, బంగారు పెట్టినాము, ఐదు తులాలు బంగారు పెట్టినాము, డబ్బులు ఇచ్చినాము, అయినా కానీ వేధించి మమ్మల్ని బాధ పెట్టి మా పిల్లని చంపినారు.
కట్నం కోసం బంగారు కనపడలేదు. ఆరు తులాలు
వాడు అక్రమ సంబంధం పెట్టుకొని నా పిల్లని గోడాడిచ్చినాడు, బంగారు కుదబెట్టినాడు, అన్నీ కుదబెట్టినాడు.
బంగారం అంతా కుదబెట్టినాడు చెప్పు. బంగారు బంగారు ఇప్పుడు ఇవ్వాలి.
ఏం లేదు సార్. ఇప్పుడు ఇప్పుడు అన్నీ తెచ్చే వరకు మేము ఇంకా అయితే పీనుగానే తనియం.
ఉమ్.
మీరు ఫోటో తీసినారు కదా, అది ఎట్లా చేసినారు?